హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సదాశివుని గుడికాడికి అయితే వచ్చినాం. ఇట్లా అగ్నిగుండం గురించి అన్నకి అడిగి తెలుసుకుందాం. అన్న, ఇట్లా అగ్నిగుండం అనేది ఎందుకు చెప్తారు, ఎట్లా, ఒకసారి సాంప్రదాయ ప్రకారం ఎందుకో చెప్తావా?
ఈ శ్రావణ మాసం మొదటి రోజు ఇక్కడ నుంచి కనబడుతున్నటువంటి సదాశివుడిని కొత్తపల్లి గ్రామానికి తీసుకురావడం జరుగుతుంది. అక్కడ నలభై ఒక్క రోజు పూజ, రోజు అభిషేకము, నందదీపము వెలిగించి శ్రావణ మాసం ముగింపు అంటే వినాయక చవితి అయినాక నలభై ఐదు రోజులు వస్తుంది.
అంటే ఒక నెల మొత్తమా?
వినాయక చవితి అయినాక సోమవారం రోజు అక్కడ గ్రామం లోపల అందరికీ అన్నదానం పెట్టి, ఊరు గ్రామ ప్రజలందరికీ అన్నదానం పెట్టి రాత్రి మొత్తం భజన మేళాలతో తీసుకొని వచ్చి మళ్ళా తిరిగి అప్పచెప్పి పోవడం జరుగుతుంది.
అదే.
అయితే ఈ అప్పచెప్పి పోయే భాగంగా ఈ అగ్నిగుండ ప్రదేశం అనేది చాలా ముఖ్యమైనటువంటి ఘట్టం అన్నట్టు. ఎందుకంటే చాలా సాంప్రదాయాలు అక్కడ ఒకసారి మనం అగ్నిగుండం చూసినట్లయితే వెలిగించడం జరుగుతుంది, అలంకరించడం కూడా జరిగింది. ఈ యొక్క ప్రతి ఒక్కరు కూడా ప్రతి సంవత్సరము ఇక్కడ సదాశివుని ఎత్తుకొని అక్కడ నందిగోళం ఉంటే నందిగోళం కూడా ఎత్తుకొని వాళ్ళు ముందు వెంట జనాలు పోతారు.
ప్రతి సంవత్సరం ఉంటారా? అంటే ఇక్కడ వచ్చి స్నానాలు, ఈ గుండంలో స్నానాలు చేసి డైరెక్ట్
ఆ గుండం లోపల స్నానం చేయడం జరుగుతుంది. ఆ స్నానాలు చేసి సదాశివుని ఎత్తుకొని దైవ భక్తితోటి ఎవరు వెళ్ళినా అందులోకించి పాదాలు మాత్రం కాలదు,
అంటే ఆ కాలుతున్న నిక్కలలోకి వెళ్ళి దాటుతారా?
కాలనే కాలదు. దేవుణ్ణి ఎత్తుకొని అస్సలు కాలదు.
అంతా ఇక సదాశివుని దయ అన్నమాట.
ఎవరు కూడా కాలినటువంటి సందర్భాలు లేవు. చాలా
ఎన్ని సుట్లు తిరుగుతారు అట్లా?
ఐదు సుట్లు ఖచ్చితంగా ఐదు సుట్లు తిరగాలి.
ఐదు సుట్లు. అదే
చాలా కూడా మంచిది. ఐదు సుట్లు
ఐదు సుట్లు తిరిగి అట్లనే ఆ దేవుని మళ్ళీ అప్పగించడం జరుగుతుంది.
మళ్ళీ అక్కడికే సదాశివుని యొక్క స్థలం లోపలికి అప్పచెప్పడం, పూజాలకు అప్పచెప్పి మరీ మరుసటి సంవత్సరం మళ్ళీ శ్రావణ మాసం మొదటి రోజు తీసుకెళ్ళడం జరుగుతుంది.
ఓకే.
ఇది ప్రతి సంవత్సరం ఇట్లనే కొన్ని ఒక వందల సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి.
ఇక్కడ మన తెలంగాణ డిస్టిక్లోనే ఇక్కడ ఏ ఎక్కడ లేదన్నమాట ఈ విధంగా.
ఇక్కడ కూడా లేదు, ఇక్కడ కాదు ఎక్కడ కూడా శ్రావణ మాసం వచ్చిందంటే ప్రతి ఒక్క భక్తులు గుడికి వెళ్ళడం జరుగుతుంది.
అదే
కానీ మా యొక్క కొత్తపల్లి గ్రామానికి భక్తుల దగ్గరికి భగవంతుడు వస్తాడు.
అదే అదే అంటే దేవుణ్ణి ఊరేగింపు ఇట చేసి పల్లకిలా తీసుకొస్తారు.
ఈ యొక్క చేసుకొని పల్లకీలో గ్రామం అంతా రాత్రి దాకా రాత్రి ఒక ఐదు గంటల నుంచి పల్లకి చేయడం జరిగింది.
అదే అదే.
భజనలు, మంగళహారతులతోటి గ్రామం మొత్తం దాటించిన దాకా మహిళలందరూ కూడా మంగళహారతులతోటి పంపించడం జరిగింది పల్లకిని.
ఓకే ఫ్రెండ్స్, ఒకసారి చూడొచ్చు మీరు గిట. ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళు సదాశివుని గుడి, సదాశివుని గుడి అంటే చాలా పవిత్రమైన గుడి. ఇక్కడ ఉన్న గుండం కానీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కటి ఇప్పుడు ప్రతి సంవత్సరం శ్రావణంలో ఇక్కడ పూజలు అనేది ప్రతిరోజు జరుగుతుంటాయి. ఇక్కడ కళ్యాణాలు, మళ్ళీ ప్రతి ఒక్క పెళ్లిళ్ళు కానీ పుట్టేటికలు కానీ ప్రతి ఒక్కటి ఇక్కడ చేసుకుంటారు. కాబట్టి ఇంకెవరైనా చూడని వాళ్ళు ఉంటే గిట ఈ వీడియో చూసిన వాళ్ళు ఈ సదాశివునికి వచ్చి మొక్కొచ్చి మొక్కిన ప్రతి ఒక్కరికి భక్తులకు అందరికీ కోరికలు నెరవేరుతాయి. కాబట్టి సార్ వచ్చి చూడొచ్చు ఫ్రెండ్స్.